Amaravathi Railway station అంటే చాలా అద్భుతంగా ఉండాలి, చాలా గొప్పగా ఉండాలి. ఎంత గొప్పగా అంటే పదిహేను వందల ఎకరాల్లో అమరావతి రైల్వే స్టేషన్ నిర్మాణం చేపడుతున్నారట. అమరావతి రైల్వే స్టేషన్ని భారతదేశంలోనే అతి గొప్ప రైల్వే స్టేషన్గా పదిహేను వందల ఎకరాల్లో అభివృద్ధి చేస్తాము అని చెప్పి మంత్రి ప్రకటించడం పట్ల ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది అంటూ రైతు నేత, వ్యవసాయ శాఖ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు పేర్కొన్నారు. ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మేరకు ఆయన మాట్లాడుతూ పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఎక్కడైనా చూసావా అని ప్రశ్నించారు. అత్యంత పురాతనమైన చెన్నై రైల్వే స్టేషన్ ఎంత విస్తీర్ణంలో ఉందో తెలుసా? కేవలం పదమూడు ఎకరాలు. అదే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎంత విస్తీర్ణంలో ఉందో తెలుసా? పదహారు ఎకరాలు. బెజవాడ రైల్వే స్టేషన్ ఎంత విస్తీర్ణంలో ఉందో తెలుసా? కేవలం ఎనిమిది ఎకరాల్లో ఉంది. అసలు పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ నిర్మిస్తామని చెబుతుంటే వీళ్ళని ఏమనాలి? ఇది వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ప్రశ్నిస్తున్న ప్రశ్న. అదే మాట ఎవరైనా మామూలు అంటే ఊరుకుంటామా? కాకపోతే బాధ్యత కలిగిన మంత్రి మాట్లాడారు కాబట్టి ఏమనగలం అనేది ఆయన మాట్లాడారంట. వాస్తవానికి ఇప్పుడు ఇదే నిజంగా ఒక చర్చకు వస్తున్న పాయింట్. పదిహేను వందల ఎకరాలంటే నిజంగా అది కూడా అమరావతి ప్రాంతంలో, పోనీ అదేమన్నా పెద్ద junction railway, already Vijayawada junction మనకి విజయవాడ రైల్వే స్టేషన్. ఇప్పుడు ఈ అమరావతి రైల్వే స్టేషన్ ఇక్కడ గుంటూరు నుంచి మళ్ళిస్తున్నారు ట్రాక్ ఇలాగా లూప్ లైన్ మంగళగిరి దగ్గర నుంచి. అంటే ఇప్పుడు విజయవాడ మెయిన్ స్టేషన్ ఉంది, ఇప్పుడు అతిపెద్ద జంక్షన్ ఒక రకంగా, అదే ఎనిమిది ఎకరాల్లో ఉందట. ఇక్కడ పదిహేను వందల ఎకరాలంటే అసలు ఆ రైల్వే స్టేషన్ ఇంకెలా ఉండబోతుంది? ఆ పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ నిర్మాణం చేయడానికి ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది? అసలు అక్కడ అమరావతి ప్రాంతంలో అంత పెద్ద రైల్వే స్టేషన్ చేస్తే అంత సర్వీస్ ఉంటుందా? రకరకాల ప్రశ్నలు. ఏది ఏమైనా మొత్తానికి ఒక అద్భుతం చూపించాలి అనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. అందులో భాగంగానే ఇవన్నీ. మరి ఎంతవరకు మనం చూడగలుగుతామా ఈ అద్భుతాలు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.